అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అబ్దుల్లా, ఇటీవలి రోజుల్లో ఒక ఆలోచన మళ్ళీ మళ్ళీ వస్తోంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరు? ఆయనను అంత గొప్పగా ఎందుకంటారు? వాలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు ఉమర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ పంపిన చివరి దూత. ఆయన ప్రపంచానికి కాంతి, మనుషులందరికీ మార్గదర్శి. కాని ఆయన రాజు కాదు, ధనవంతుడు కాదు. అయితే ఆయనను కోట్ల మంది ఎందుకు ప్రేమిస్తారు? అది ఆయన సత్యం, దయ, క్షమ, వినయం వల్ల ఉమర్. ఆయన ఎప్పుడూ అహంకరించలేదు, ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, ఎప్పుడూ ఇతరులకు హాని చెయ్యలేదు. అంటే ఆయన జీవితం మనకొక ఆదర్శమా? అవును ఉమర్. ఎలా జీవించాలో, ఎలా తినాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రార్థించాలో ఆయన మనకు చూపించారు. అల్లాహ్ చెప్పిన వాక్యం గుర్తొస్తోంది. అబ్దుల్లా, మీరు అల్లాహ్ను ప్రేమిస్తే ప్రవక్తను అనుసరించండి. సుభానల్లాహ్, అదే నిజం ఉమర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మార్గంలో నడిస్తే మన జీవితాలు కాంతిమయమవుతాయి, మన హృదయాలు శాంతి పొందుతాయి.
ప్రతిరోజూ కొత్త ఆలోచనతో మళ్ళీ కలుద్దాం. మా ప్రయాణంలో మీరు భాగమవ్వాలంటే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ మరియు షేర్ చేయండి. మీ.